హాయ్ ఫ్రెండ్స్, మన్నించు కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒంటరిగా ఫీల్ అయినా, ఆనందం ఎక్కువైనా ఇదిగో ఇలా నీతో ముచ్చట్లు పెట్టుకునేవాడిని. విమల, రాజు, చంటి అని ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. వారిని చదివించాలని నిర్ణయించుకున్నా. దానికి తగ్గట్టుగానే నా సంపాదనలో కొంత భాగం వారి కోసం వెచ్చించేవాడిని. నాన్న ఓ రోజు తను ఎక్కువ కాలం ఉండను అని పెళ్లి చేసుకోమని అడిగారు. ఎవరో దూరబంధువు అమ్మాయి అని భాను ఫోటోని చూపించారు. మొదటి చూపులోనే తెగ నచ్చేసింది. పెళ్లి చూపులు ఏమీ లేకుండా డైరెక్ట్గా పెళ్లి చేసేశారు. మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. వారం రోజుల్లో తను మా ఇంటికి వచ్చేస్తుంది. తనతో జీవితాన్ని ఊహించుకున్నాను. తనతో ఫోన్లో మాట్లాడాలి అనుకున్న అత్తయ్య ఏవో సాకులు చెప్తున్నారు. పెళ్లిలో కూడా అమ్మాయిలకి ఉండే సిగ్గు, బిడియం ఇలాంటివి ఏమీ భానులో కనపడలేదు. చెప్పాలంటే ఏదో కోల్పోయిన అమ్మాయిలా నా పక్కన ఓ బొమ్మలా కూర్చుంది. ఒకవేళ పెళ్ళంటే ఇష్టం లేదా అనుకుని కిరణ్ని కలిశాను. కిరణ్ ద్వారా అసలు విషయం తెలుసుకున్నా. తన ఆశయం, లక్ష్యం గురించి తెలుసుకున్నా. తన ఆశయానికి నేను అండగా నిలబడాలి అనుకున్నా. ఇకపై తన కల నా కల. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. తను మా ఇంటికి వచ్చింది. తనని మా ఇంట్లో చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పడం సులువు కాదు, అంత హ్యాపీగా ఉంది. మాకు కార్యం ఏర్పాటు చేశారు. తనతో భర్తలా కాకుండా స్నేహితుడిలా ఉంటాను అని మాటిచ్చాను. ఈరోజు తన పుట్టినరోజు. హగ్ చేసుకొని విష్ చేయాలని అనుకున్నా. కానీ మాట ఇచ్చాను కదా, ఊహల్లో హగ్ చేసుకున్నట్టు ఊహించుకుంటూ తన ఊహల్లో తేలిపోతున్నా. భానుని వెళ్ళిపోమ్మని విడాకులు ఇస్తానని చెప్పాను. కొద్ది రోజులు సమయం అడిగింది. అద్దంలో తన ప్రతిబింబానికి ముద్దు పెట్టాను. భాను ఏమీ అనలేదు. నాకు నమ్మకం వచ్చింది, నన్ను ఏదో ఒక రోజు తప్పకుండా ప్రేమిస్తుందని. నిజంగా తన ప్రతిబింబానికి కాకుండా తనకు పెట్టడం కోసం ఎదురు చూస్తున్నా. I love you Bhanu. Bhanu ఏడుస్తూనే తర్వాత పేజీ ఓపెన్ చేసింది. కొన్ని పేజీల్లో భానుపై అభి పెంచుకున్న ప్రేమ కనపడింది. ఎన్నో కవితలు రాశాడు అభి. నేను కోరుకున్నట్టు భాను అన్నింటిలో పాస్ అయింది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చక్కగా ప్రిపేర్ అయ్యి చాలా బాగా రాసింది. తను తప్పక సాధిస్తుందన్న నమ్మకం నాలో ఉంది. ఈరోజు ఇంకొక సంతోషకరమైన వార్త తెలిసింది. విమలకి హైదరాబాద్లో ఉండే ఒక హాస్పిటల్లో జాబ్ వచ్చిందని. తను నన్ను అన్నయ్య అన్నప్పుడే నిర్ణయం తీసుకున్నా. విమల పెళ్లి బాధ్యత కూడా నాదే. తనకి తండ్రి లేరు. నేను భాను తల్లి తండ్రి స్థానంలో ఉండి తనకి పెళ్లి చేస్తాము. ఒక పెయింటర్ తన భర్త అని చెప్పుకోవడానికి తను నామోషిగా ఫీల్ అవుతుంది అని రాహుల్ నాకు చెప్పేదాకా తెలీదు.
అది కేవలం నా అపోహ మాత్రమే అని తెలిసింది. ఒకరోజు తెలిసిన అతను పని గురించి మాట్లాడాలని వాళ్ళ ఇంటికి రమ్మన్నారు. అక్కడ మా వీధిలో ఉండే రాహుల్ కనపడ్డాడు. నాతో మాట్లాడుతూ, మీరు మేనేజర్ అని మీ భార్య అంది, మరి మీరు ఇక్కడెందుకున్నారు అంటే మీరు పెయింటరా అని చాలా వెటకారంగా అన్నాడు. నాకు తల తీసేసినట్టు అనిపించింది. ఎందుకంటే అక్కడ చాలామంది తెలిసిన వారున్నారు. మొదటిసారి చాలా బాధ కలిగింది. కానీ అప్పటికే అక్కడ ఉన్న నందన, మా స్కూల్లో నా జూనియర్, తను నన్ను పలకరించింది. ఆశ్చర్యపోయాను తనను అక్కడ చూసి. తను ఆ ఇంట్లో ఉండే ఓనర్ పిల్లలకు ట్యూషన్ చెప్తున్నా అని, చిన్నప్పటి నుంచి సంపాదించవచ్చు అని నా దగ్గర నుంచే తను నేర్చుకున్నట్టు నా గురించి చాలా గొప్పగా చెప్పింది అక్కడున్న వాళ్ళందరితో. అక్కడ ఉన్న వారందరూ నా వైపు చాలా అభిమానంగా చూశారు. చాలా గొప్పగా అనిపించింది. బహుశా నా భార్య నేను కాంట్రాక్ట్ పెయింటర్ మేనేజర్ అన్నట్టు చెప్పి ఉంటుందిలే అని నేను చెప్పాను. రాహుల్ వెళ్ళిపోయాడు. నందన నాతో గొడవ పెట్టుకుంది, ఇన్ని రోజులు అసలు ఎక్కడికి వెళ్ళానని. ఇంటికి రమ్మని చెప్పాను, కానీ తను నా కోసం స్కూల్లో మిగిలిన తన ఫ్రెండ్స్ని నా ఫ్రెండ్స్ ఇద్దరు అడిగారని వారితో పాటు వస్తానని చెప్పింది. నా దగ్గర ఫోన్ నెంబర్, అడ్రస్ తీసుకుంది. ఎంతైనా మన జూనియర్స్ ఫ్రెండ్స్ని కలవడం ఎంతో గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. రేపటి గురించి ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నా. భాను కల తీరే రోజు. అప్పుడు తనని గట్టిగా హగ్ చేసుకుని తన కోసం కొన్న చైన్ గిఫ్ట్గా ఇచ్చి అభినందించాలని, తన కళ్ళల్లో ఆనందం చూసి మురిసిపోవాలని ఎదురుచూస్తున్నా. ఇదంతా చదివిన భాను గట్టిగా ఏడుస్తూ, సారీ అభి, నా గురించి ఎంతగా ఆలోచించావు, ఎంతగా ఆరాధించావు, ప్రేమించావు, నిన్ను మోసం చేశాను. అలాగే ఏడుస్తూనే మళ్ళీ డైరీ ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది. ఏంటో నా జీవితం, ఎప్పుడూ కూడా నేను ఆశపడింది, కోరుకున్నది ఏదీ కూడా నా దగ్గర ఎక్కువ కాలం ఉండదు. అది వస్తువు అయినా మనిషి అయినా. చిన్నప్పటి నుండి ఆశపడడం, అంతలోనే నిరాశపడడం, ఉన్నదాంతోనే అడ్జస్ట్ అవడం, ఇదేగా జరిగింది. కాకపోతే భానుని కాస్త ఎక్కువ ప్రేమించాను, అందుకే తట్టుకోలేకపోతున్నాను. ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను భాను వదిలిపెట్టి వెళ్ళిపోవడం. ఆ రాహుల్ గాడు నా భానుని బాగా చూసుకుంటాడో లేదో అని. భాను గురించి ఆలోచిస్తుంటే అందరూ నన్ను పిచ్చివాడిలా చూస్తున్నారు. వాళ్ళకేం తెలుసు భాను, నువ్వు నా జీవితం, ప్రాణమని. నువ్వు ఎవరితో ఉన్నా సరే నీపై నేను పెంచుకున్న ప్రేమలో మార్పు రాదు. ఎక్కడున్నా ఆనందంగా ఉండాలని నా కోరిక. నువ్వు ఏమి చేసినా, నన్ను అసహ్యించుకున్నా సరే నీపై నాకున్న ప్రేమ ఎన్నటికీ చావదు. ఈరోజు పని మీద వెళ్ళి వస్తుంటే పోస్ట్ మ్యాన్ నువ్వు పంపిన పార్సిల్ ఇచ్చాడు. అందులో నిన్ను మర్చిపోమని చెప్తూ నేను కట్టిన తాళిని కూడా పంపించేశావు. నా గుండె బద్దలయ్యింది. నేను చూపిన ప్రేమలో ఏదైనా లోపం ఉందా అనిపించింది మొదటిసారి. ఊర్లో ఉన్న అందరూ నన్ను ఓ చేతకాని వాడిగా చూస్తున్నారు. చాలా బాధగా ఉంది. బాధపడుతున్న నన్ను చూసిన ఊర్లోని జనాలు నీ గురించి తప్పుగా మాట్లాడారు.
అది చూడలేక ఇద్దరిని కొట్టాను. నీకు ఇష్టం లేకుండా ఏం చేయను? ఎన్నోసార్లు చెప్పాను కదా నీ ఇష్టమే నా ఇష్టమని. ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు భాను ఇలా చెప్పకుండా వెళ్ళిపోయావు? అందరి దగ్గర చెడ్డదానిగా, బరి తెగించిన ఆడదానిలా ఎప్పటికీ చెరగని ముద్ర పడేలా చేతులారా నువ్వే చేసుకున్నావు. ఒక్కసారి అభి నువ్వంటే ఇష్టం లేదు, రాహుల్ అంటే ఇష్టమని చెప్పు ఉంటే నేను విడాకులు ఇచ్చేసి అందరినీ ఒప్పించి నేనే దగ్గరుండి పెళ్లి చేసేవాడిని. నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా? నీ సంతోషం కోసం ఏమైనా చేసేలా, దానికోసమే నిన్ను వదులుకునే అంతగా, నా ప్రాణాలు తీసుకునే అంతగా అంతగా నిన్ను ప్రేమించాను. రాజా ఈరోజు ఏదో తెస్తాన్రా, అది నీ బాధలన్నింటినీ మర్చిపోయేలా చేస్తుంది అన్నాడు. నైట్కి ఇంటికి వస్తా అన్నాడు. చూడాలి వాడు తెచ్చేదైనా నా బాధను తగ్గిస్తుందేమో. తర్వాత పేజీలో ఏమీ లేదు. మామయ్య అన్నారు కదా అభి తాగుడికి అలవాటు పడ్డాడు అని. బహుశా రాజా ఈ అలవాటు నేర్పించారేమో. అప్పటి నుంచి ఈ డైరీ రాయడం ఆపేసినట్టున్నాడు. పరోక్షంగా నువ్వు తాగుడికి బానిస అవడానికి కారణం నేనే కదా. ఒక్కసారి కనపడు అభి, నీ కాళ్ళు పట్టుకొని గట్టిగా మన్నించు అని అడగాలని ఉంది. ఎవరు ఉండేది లోపల అన్న గొంతు వినపడగానే ఫేస్ కనపడకుండా బుర్కాను సరిగ్గా వేసుకుని రూమ్ నుండి బయటికి వెళ్ళింది. అభి వాళ్ళ అత్తయ్య నిలబడి భాను వైపు చూస్తూ, ఎవరమ్మా మీరు? ఎవరు లేని ఇంటికి అలా ఎలా వచ్చేస్తారు? భాను గొంతు మార్చి, నా పేరు రేష్మా అండి, మాది రాయచోటి. మేము మదనపల్లిలో ఉన్నప్పుడు మా అన్నయ్య రహీం అభిగారి దగ్గరే పనిచేసేవారు. అలా అభిగారితో మాకు పరిచయం. ఈ ఆదివారం అన్నయ్యది నికా. అన్నయ్య ఇక్కడికి రావాలి, కానీ అనుకోకుండా వేరే చోటికి వెళ్ళవలసి వచ్చింది. నేను మదనపల్లిలో ఉండే మా బంధువులకు కార్డు ఇచ్చి ఇక్కడికి వచ్చాను. తలుపు తీసి ఉండటం చూసి లోపలికి వచ్చి అభిగారిని వెతుకుతున్నా. ఈలోపు మీరు వచ్చారు. కాస్త అభిగారిని పిలుస్తారా? వాడు లేడమ్మా. పర్లేదండి, అభిగారు వచ్చే వరకు ఇక్కడే ఉంటాను, మీకేమీ అభ్యంతరం లేదంటే. అది కాదు రేష్మ, అభి ఉన్న చోటికి మనమే వెళ్ళాలి, తను రాలేడు అంది ఆమె ఒకంత బాధగా. ఆంటీ పోనీ అభిగారు వెళ్ళిన చోట అడ్రస్ చెప్పండి, నేనే వెళ్ళి కలుస్తాను. ఆవిడ ఏడుస్తూ, ఇంకా ఎక్కడ అభి, వాడు చనిపోయి దాదాపు 6 నెలలు అయింది. భానుకి ఒక్కసారిగా తన కింద ఉండే భూమి కంపించినట్టయింది. ఏమంటున్నారా ఆంటీ మీరు? ఒక మతిలేని ఆడది చేసిన పనికి అభి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడమ్మా. ఎవరో దూరం వద్దు అంటూ మతిలేని భానుమతిని మా అభికిచ్చి పెళ్లి చేశారు. తనని నా అల్లుడు మహారాణిలా చూసుకుంటూ తనని చదివించాడు. ఆవిడ గారి కోసం వీడెంతో ఆరాటపడి నిద్రాహారాలు మానుకొని కష్టపడి తనకు కావలసినవన్నీ సమకూర్చాడు. ఆవిడ గారేమో వీడికన్నా ఎక్కువ ఆస్తి ఉన్నవాడితో వెళ్ళిపోయింది. అప్పటికే ఆరోగ్యం బాగోలేక ఇబ్బంది పడుతున్న మా అన్నయ్య హాస్పిటల్లో చూపించుకోవాలని అభి దగ్గరకు వెళ్ళాడు. కానీ భార్య చేతిలో మోసపోయి దీనస్థితిలో ఉన్న కొడుకును చూసి తట్టుకోలేక ఇక్కడికి పిలుచుకొని వచ్చాడు. అదే అన్నయ్య చేసిన పెద్ద తప్పు.
ఒకవేళ ఇక్కడికి రాకుండా ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. ఊర్లో వారు ఇరుగు పొరుగు అనే వారి మాటలకు తోడు ఆవిడగారు తాళిని పంపారు. అది చూసిన అభి గుండె పగిలి తాగుడికి అలవాటు పడ్డాడు. వాడిని అలా చూసి తట్టుకోలేని మా అన్నయ్య భానును కలవడానికి వెళ్ళాడు. అక్కడ ఏం జరిగిందో తెలియదు. అక్కడికి వెళ్ళి వచ్చిన అన్నయ్య సరిగ్గా ఎవరితోనూ మాట్లాడలేదు. తర్వాత రోజు నేను కాఫీ తీసుకొని నిద్రలేపడానికి వచ్చాను. అన్నయ్య చనిపోయారు. ఇటు ప్రాణంగా ప్రేమించిన భార్య, అటు కంటికి రెప్పలా చూసుకున్న తండ్రి ఇద్దరూ దూరమయ్యి బాధ అనిపిస్తున్న వాడికి ఊర్లో ఉన్న అందరూ మా అన్నయ్య చనిపోవడానికి కారణం అభి అంటూ వాడిని ఎన్నో మాటలు అన్నారు. ఇంకా వాడు తట్టుకోలేకపోయాడు. విషం తాగి నా చేతిలోనే తుది శ్వాస వదిలాడు. ఇదంతా విన్న భాను గట్టిగా అభి అంటూ కింద చతికిలపడి గుండెలు బాదుకొని ఏడుస్తుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఇంతగా ఏడుస్తూ పైగా అభి అంటుంది? ఇంతకు ఈ అమ్మాయి ఎవరు? భాను ఏడుస్తూనే కళ్ళు తిరిగి పడిపోయింది. అభి అత్తయ్య కంగారు పడి వాటర్ తెచ్చి భాను మొహానికి ఉన్న బుర్కాను సంశయిస్తూనే తీసింది. భానును చూసి షాక్ అయ్యి మొత్తం వాటర్ పోసింది. దెబ్బకి భాను లేచి కూర్చుంది. కోపంగా చూస్తున్న ఆవిడ కళ్ళలోకి చూడలేక తలదించుకుంది. ఇప్పుడు తలదించుకొని ఏం లాభం? అటు కనిపెంచిన తల్లి తండ్రి నీ వల్ల ఊరిని వదిలిపెట్టి వెళ్ళారు. ఇటు నిన్ను ఏరి కోరి తమ ఇంటికి కోడలుగా తెచ్చుకున్న మా అన్నయ్య, నువ్వే తన జీవితమని బ్రతికిన అభి ఇద్దరూ ప్రాణాలు విడిచారు. ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఇంకేం మిగిలిందని? ఆవిడ భానుని లాగిపెట్టి ఒక్కటిచ్చి ఏడుస్తూ కుర్చీలో కూర్చున్నారు. భాను ఆవిడ కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ, నన్ను మన్నించండి అని అడిగే అర్హత నాకు లేదు. నేను పాపం చేశాను. నేను చేసిన మోసానికి దేవుడు నాకు మంచి శిక్షనే వేశాడు. రాహుల్ గాడి చేతిలో మోసపోయాను. కడుపులో వాడి బిడ్డను మోస్తున్నా, ఎటూ కాకుండా ఒంటరిగా నిలబడ్డాను. ఆవిడ లేచి నిలబడి, ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం? చేసుకున్న వారికి చేసుకున్నంత. పై పై మెరుగులు చూసి నిజమైన బంగారానికి నకిలీ బంగారానికి కల తేడాన్ని తెలుసుకోకుండా మోసపోయావు. నీలాంటి వారు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ ఆవిడ వెళ్ళిపోయారు. ఇన్ని పాపాలను చేసిన నేను బ్రతకకూడదు అని కత్తిని తీసుకుని చనిపోవాలి అనుకుంది. అభిని తలుచుకుంటూ నీ పాదాల మీద పడి మన్నించుమా అని అడగాలి అనుకున్నా. ఇప్పుడు నీ సమాధి దగ్గర నా ప్రాణాల్ని తీసుకుంటాను అని ఆ ఊర్లో ఉండే శ్మశానం వైపు అడుగులు వేసింది. అక్కడున్న అభి సమాధి దగ్గర కూర్చొని ఏడుస్తూ, అభి నన్ను మన్నించుమా అని అడగాలని వచ్చాను. నీ డైరీ ద్వారా నాపై నువ్వు పెంచుకున్న ప్రేమను చూశాను. నీ ప్రేమను పొందలేని నేను ఎంత దురదృష్టవంతురాలిని. కూతురిగా, అక్కగా, భార్యగా, ఇంటి కోడలుగా ఎటువంటి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించలేదు. ముఖ్యంగా ఆడదానిగా అన్నింటిలోనూ ఓడిపోయి ఒంటరిగా మిగిలాను. నా వల్లే మామయ్య చనిపోయారు అభి. రాహుల్ అతని ఫ్రెండ్స్ మామయ్యని కొడుతుంటే నేను బొమ్మలా నిలబడ్డాను, కానీ కనీసం ఆపాలని ప్రయత్నం కూడా చేయలేదు. ఎంత నరకాన్ని అనుభవించి ఉంటావురా. అటు నేను మోసం చేసి వెళ్ళిపోవడం, ఇటు తండ్రి చనిపోవడం, ఊరిలోని వారు పుల్లవిరుపు మాటలు తట్టుకోలేక చనిపోయావు అభి. నన్ను మన్నించుమా అని అడిగే హక్కు కూడా లేదు. అందుకే నేను కూడా చనిపోతున్నా అని కత్తిని తీసుకుని చేతిని కోసుకొని ఏడుస్తూ సమాధిపై పడుకుంది. అభి వాళ్ళ అత్తయ్య భాను ఇంటి నుండి ఏడుస్తూ వెళ్ళడం చూసింది. తనకు ఏదో గుర్తుకు వచ్చి భాను వెంట వచ్చింది. తనని దారిలో ఎవరో పలకరించడంతో అక్కడికి చేరుకోవడం ఆలస్యమైంది. భాను చేతి నుండి కారిన రక్తాన్ని చూసి షాక్ అయ్యి మొదట చచ్చిపోతే ఏమైంది అని వదిలిపెట్టి వెళ్ళిపోవాలని అనుకుంది. అభి చివరి క్షణంలో చెప్పిన మాట గుర్తుకొచ్చి ఊర్లోని వారి సాయంతో భానుని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది. భానుకి మెలకువ వచ్చి చూస్తే హాస్పిటల్లో ఉంది. అభి వాళ్ళ అత్తయ్య భాను వైపు కోపంగా చూస్తూ, నిన్ను నువ్వు చంపుకునే హక్కు నీకు ఉందేమో, నీ బిడ్డను చంపే హక్కు నీకు లేదు. అభి నా దగ్గరకు వచ్చి ఒక లెటర్, కొన్ని నగలు, ఒక పాస్బుక్ ఇచ్చి నీ చెంతకు చేర్చమని చెప్పాడు. నేను అడిగాను, ఎందుకురా ఇవన్నీ చేస్తున్నావు? నిన్ను తను మోసం చేసింది కదా, తనపై నీకు కొంచెం కూడా కోపం లేదా అని. అత్తయ్య, భానుని ప్రేమించాను. తన గుణాలనే కాదు, తనలోని లోపాలను కూడా ప్రేమించాను. నా భాను అమాయకురాలత్తా. తనకి ఈ ప్రపంచంలోని మనుషుల గురించి సరైన అవగాహన లేదు. తను తప్పు చేయడానికి కారణం ఒక రకంగా నేనే. తను కోరుకున్నట్లు నేను లేను. అయిపోయిన వాటి గురించి ఇంకా ఆలోచించడం కూడా వేస్ట్ అత్తా. తన కోసమే ఇవన్నీ సిద్ధం చేశాను. ఒకవేళ రాహుల్ బుద్ధి మారినా భానుకి ఎటువంటి కష్టం రాకూడదు అత్తయ్య. నువ్వు తనకి అందేలా చెయ్యి. నేనివ్వడం ఏంట్రా, నువ్వెక్కడికి వెళ్తున్నావురా? అత్త, నేను మానసికంగా శారీరకంగా అలసిపోయాను. మీ అందరికీ దూరంగా వెళ్తున్నాను. ఇంకేమీ అడగవద్దు నన్ను. అత్త, చిన్నప్పటి నుంచి నన్ను నీ బిడ్డలా పెంచావు కదా, కాసేపు నీ ఒడిలో పడుకోనా? సరే రారా. అభి, నువ్వు బాగానే ఉన్నావా? అభి నుంచి ఎటువంటి స్పందన లేదు. కాసేపు అయ్యాక అభి నోటి నుండి నొరగ వచ్చింది. ఇరుగు పొరుగు సాయంతో హాస్పిటల్కి తీసుకొని వచ్చాను. కానీ అప్పటికే ఆలస్యమైంది. అభి చనిపోయాడు. వాడి చివరి నిమిషం వరకు నీ గురించే ఆలోచించాడు. ఈ డబ్బుతో నువ్వు నీ బిడ్డ హ్యాపీగా ఉండండి అంటూ అభి వాళ్ళ అత్తయ్య అన్నింటినీ నాకు ఇచ్చేసి వెళ్ళిపోయారు.
ఆవిడ అన్నట్టు నా బిడ్డను చంపే హక్కు నాకు లేదు. బిడ్డను కని ఏదైనా ఆశ్రమంలో వాడిని చేర్చి నేను చనిపోతాను. ఈ సమాజంలో నాలాంటి వారికి బ్రతికే హక్కు లేదు. అంతకన్నా ముందు ఈ నగలను డబ్బును విమలకి ఇవ్వాలి. విమలకి పెళ్లి చేయాలి అనుకున్నారు అభి. ఇవి తనకి ఉపయోగపడతాయి. అలా విమలను వెతుకుతూ ఈ హైదరాబాద్ వచ్చాను. కొన్ని హాస్పిటల్స్లో ఎంక్వైరీ చేశాను. విమల గురించి ఏమీ వివరాలు తెలియలేదు. ఇక్కడ బస్ కోసం ఎదురు చూడసాగాను. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానల వల్ల స్టక్ అయిపోయాను. అప్పుడే మీరు నన్ను చూసి ఇటువైపు పిలిపించారు మ్యామ్. ఇప్పుడు చెప్పండి మేడం, నాకు బ్రతికే హక్కు ఉందా? నేను చేసిన పనికి చావు తప్ప ఇంకో పరిష్కారం లేదు. అవునా కాదా చెప్పండి. సింధు భాను వైపు చూస్తూ, మీరు చేసింది తప్పే కాదు అనను, కానీ చనిపోవడం కరెక్ట్ కాదు. మీ కథలోని విమల నా దగ్గర పనిచేసిన విమల ఒక్కరే కదా, అందుకేనా తను మిమ్మల్ని కొట్టింది? తను మొదట పెద్ద మల్టీనేషనల్ హాస్పిటల్లో పనిచేసేది. అనుకోకుండా ఒక ఎన్జిఓ ద్వారా కలిశాం. నాతో కలిసి ఇక్కడ అతి తక్కువ జీతానికి పనిచేస్తుంది. చూడండి భాను, జీవితం అన్నింటినీ పరిచయం చేస్తుంది. కాకపోతే అన్నింటినీ తట్టుకొని నిలబడే మనోధైర్యం ఉండాలి. అదే మీకు మార్గాన్ని చూపిస్తుంది. బిడ్డ పుట్టాక చనిపోవాలి అనే నిర్ణయాన్ని మార్చుకోండి. కాస్త ప్రశాంతంగా ఆలోచించండి. పరిష్కారం తప్పక దొరుకుతుంది. భాను నవ్వుతూ, ప్రశాంతత ఎక్కడుంది? ఎక్కడ దొరుకుతుంది? నా నిర్ణయం మార్చుకోండి అని ఎంత బాగా చెప్తున్నారు. మీకేమీ నాకున్న సమస్యలు లేవు కదా. నాకంటూ ఎవరూ లేరు. చేతిలో జాబ్ లేదు, కడుపులో బిడ్డ, భవిష్యత్తు ఏంటో అనేది ప్రశ్నార్థకంగా మిగిలింది. బిడ్డ పుట్టి పెరిగిన తర్వాత నా తండ్రి ఎక్కడమ్మా అంటే నా దగ్గర సమాధానం ఉందా? నా గురించి వాడికి తెలిసిన మరుక్షణం బ్రతికున్న శవంలా అనుక్షణం వాడి ముందట నిలబడకన్నా వాడు పుట్టిన వెంటనే నేను చనిపోతేనే మంచిది. మీరు నా స్థానంలో ఉంటే తెలిసి వచ్చేది ఒంటరి మహిళ ఈ సమాజంలో బ్రతకడం ఎంత కష్టమో. అలాంటి కష్టాన్ని మీరు కనీసం ఫేస్ చేసి ఉండరు కూడా. సింధు నవ్వుతూ, భాను మీకెవరు చెప్పారు నాకు కష్టమంటే ఏమిటో తెలియదని? చిన్నప్పటి నుంచి అవే స్నేహితులుగా, సమస్యలే బంధువులుగా పెరిగాను. నా కథ చెప్తాను వినండి. నాకు ఊహ తెలిసే సమయానికి అనాథాశ్రమంలో ఉన్నాను. పిల్లలు లేని ఎంతోమంది వచ్చేవారు, కానీ ఒక్కరికి కూడా నేను నచ్చలేదు. చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న ప్రేమ కోసం తప్పించేదాన్ని. బాగా చదువుకునేదాన్ని. అది చూసి కొంతమంది దాతలు ముందుకు రావడంతో ఇంటర్ బైపీసీ వరకు చదువుకున్నా. లైబ్రరీలో జాబ్ చేసేదాన్ని. ఒకసారి పని నుంచి తిరిగి వస్తున్న నన్ను కొందరు పోకిరి వాళ్ళు బలవంతం చేయబోయారు. అప్పుడే అటుగా వచ్చిన ఒక అతను నన్ను వాళ్ళ బారి నుండి కాపాడాడు. ఆ ప్రయత్నంలోనే అతని తలకి గాయమైంది. అది చూసిన ఆ అల్లరి మూక భయపడి పారిపోయారు. నేను దగ్గరలో ఉండే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను. తనకి మెలకువ వచ్చే వరకు అక్కడే ఉన్నాను. తన వద్ద వారి ఫ్యామిలీ వివరాలు కనుక్కొని హాస్పిటల్లో ఉన్న విషయం చెప్పాను.
తన వారు రావడానికి సమయం పడుతుందని అన్నారు. నేను ఆశ్రమంలో ఉండే వారికి ఫోన్ చేసి విషయం చెప్పాను. వాళ్ళు వచ్చేదాకా అక్కడే ఉన్నాను. అతని అమ్మా నాన్న వచ్చారు. అప్పుడే తెలిసింది అతను ఆర్మీలో పనిచేస్తారు అని. పేరు సూర్య. నా గురించి అడిగితే చెప్పాను. ఆ తర్వాత మా ఆశ్రమానికి తిరిగి వచ్చేశాను. కొన్ని రోజుల తర్వాత సూర్య వాళ్ళ అమ్మా నాన్నతో వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఆశ్రమంలో అనాథగా పెరిగిన అమ్మాయితో బంధాలకు విలువ ఇస్తుందని, తల్లిదండ్రులను తన తల్లిదండ్రిగా చూసుకుంటుందని సూర్య అభిప్రాయం. అలా సూర్యకి భార్యగా ఆ ఇంట అడుగు పెట్టాను. చిన్నప్పటి నుంచి కోల్పోయిన ప్రేమను సూర్య రూపంలో, తల్లి తండ్రి ప్రేమను మా అత్తయ్య మామయ్య రూపంలో నాకు అందేలా చేశాడు ఆ దేవుడు. డాక్టర్ అవడం నా కల అని తెలుసుకున్న సూర్య నన్ను చదువుకోమని ఎంతో ప్రోత్సహించాడు. నన్ను డాక్టర్గా చూడటం తన కలని చెప్పారు. అత్తయ్య మామయ్య కూడా నన్ను సపోర్ట్ చేశారు. అలా ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యాను. సూర్యకి ఇచ్చిన సెలవులు అయిపోవడంతో తను వెళ్ళిపోయారు. వీలు చిక్కినప్పుడల్లా సూర్య నా కోసం వచ్చేవాడు. మా పెళ్ళి అయిన ఏడాదికి నేను నెల తప్పాను. ఆ విషయం తెలిసి సూర్య వచ్చారు. సూర్య తండ్రి అవుతున్నందుకు ఎంతో ఆనందపడ్డాడు. కానీ ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవదని ఆ క్షణం వరకు తెలియదు. ఒక 2 రోజులు సెలవు తీసుకుని నా దగ్గరకు వచ్చాడు సూర్య. తను రాగానే గుడికి వెళ్ళి దేవుడికి ఆశీర్వాదం తీసుకుని వద్దామని అందరం బయలుదేరాం. నాకు ఇష్టమైన సంపంగి పూలు దారిలో కనపడ్డాయి. అవి తీసుకురావడానికి సూర్య కారు దిగి వెళ్ళాడు. పూలు తీసుకొని వస్తుండగా యాక్సిడెంట్ అయింది. నా కళ్ళ ముందరే సూర్య చనిపోయారు. కొడుకు అలా కళ్ళ ఎదుటే చనిపోవడంతో మామయ్యకు హార్ట్అటాక్ వచ్చింది. నా కలల ప్రపంచం ఒక్కసారిగా చల్లాచెదురయ్యింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.